హాయ్ ఎవ్రీవన్, జై janasena Gopalakrishna వ్లాగ్స్కి తిరిగి స్వాగతం. ప్రజా రాజధాని అమరావతి నిర్మాణాన్ని పునర్నిర్మించేందుకు భారత ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర modi ముఖ్య అతిథిగా వచ్చారు. అమరావతి రాజధాని పనుల పునఃప్రారంభోత్సవ సభలో ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి మన pawan kalyan గారు ప్రధానమంత్రి అమరావతి రైతులు ప్రజలను ఉద్దేశించి ప్రసంగిస్తూ పెహల్గాం ఉగ్రదాడి తర్వాత క్లిష్ట పరిస్థితుల్లో ఉన్న ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర modi గారు అమరావతి రావటం, రాజధాని పనులకు పునఃప్రారంభించటం ప్రధానమంత్రికి ధన్యవాదాలు తెలియజేశారు. రాజధాని నిర్మాణానికి ఇరవై తొమ్మిది వేల మంది పైగా రైతులు ముప్పై నాలుగు వేల ఎకరాల భూమిని ఇచ్చిన రైతులకు శిరస్సు వంచి నమస్కరించారు. అమరావతి రైతులు రాజధాని కోసం ఇచ్చింది భూములు కాదు, రాష్ట్రానికి భవిష్యత్తునిచ్చారు అన్నారు. గత ఐదు సంవత్సరాలుగా అమరావతి రైతులు రోడ్ల మీదకు వచ్చి ముళ్ల కంచెల మధ్య కూర్చుని మానసికంగా నలిగిపోయి పోలీసుల చేత లాఠీ దెబ్బలు తిని కేసులు పెట్టించుకున్నారు. రెండు వేల మంది పైగా రైతులు ప్రాణాలు కోల్పోయారు. గత ఐదేళ్ల వైసీపీ పాలనలో అమరావతి రైతులు ఎన్నో ఇబ్బందులు పడ్డారు, లాఠీ దెబ్బలు తిన్నారు. ఉద్యమ సమయంలో దివ్యాంగులపై పడిన లాఠీ దెబ్బలు నా గుండెల్లో ఈ రోజుకి సజీవంగా ఉన్నాయని, వారు పడ్డ బాధలు ఈ రోజుకి నేను మర్చిపోలేదని, ఎవరిని మర్చిపోనివ్వనని అన్నారు. ఈ అమరావతి రైతుల ఉద్యమంలో మహిళా రైతులు చేసిన పోరాటం చరిత్రలో నిలిచిపోతుంది, మర్చిపోలేనిది. చరిత్రలో నిలిచిపోయేలా పోరాటం చేశారు, విజయం సాధించారు. గత జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వ హయాంలో అమరావతి అంటే పరదాలు గుర్తుకొచ్చేవి. Section thirty, section one forty four మాత్రమే గుర్తుకొచ్చేలా చేశారు. నువ్వు ధర్మం కోసం నిలబడితే ధర్మం నిన్ను నిలబెట్టేలా చేస్తుందని నిరూపించారు అమరావతి రైతులు అన్నారు pawan kalyan గారు. ధర్మయుద్ధంలో విజయం సాధించారు, రాష్ట్ర ప్రజలు విజయం సాధించారు. ప్రధాని నరేంద్ర modi ని ఉద్దేశించి మాట్లాడుతూ pawan kalyan గారు, గత వైసీపీ ప్రభుత్వం రాజధాని భవిష్యత్తుని, ప్రజల ఆకాంక్షలను దివిసీమ ఉప్పెని మాదిరిగా తుడిచిపెట్టాలని చూసిందన్నారు. నిజంగా ఈరోజు మళ్ళీ తిరిగి రాజధాని పనులు పునఃప్రారంభిస్తున్నామంటే ఈ ధర్మయుద్ధంలో రాజధాని రైతులు విజయం సాధించటం వల్లేనన్నారు. ఉద్యమం చేస్తున్న మహిళా రైతులు తన దగ్గరకు వచ్చి తమ కన్నీరు తుడిచేవారు ఉన్నారా అంటూ అడిగారని, మా బాధలు ప్రధాని modi వరకు చేరతాయా అని అడిగేవారని, అప్పుడు వాళ్ళకి ప్రధాని నరేంద్ర modi గారికి తెలియని విషయం అంటూ ఉండదని, మీరు ధైర్యంగా ఉండండి, ఆంధ్రప్రదేశ్కు అమరావతి శాశ్వత రాజధానిగా ఉంటుందని ఆ రోజే మాటిచ్చానన్నారు pawan kalyan గారు. గత ప్రభుత్వం మూడు రాజధానుల అంశం తీసుకొచ్చినప్పుడు అమరావతి రైతులకు భరోసా ఇచ్చామని, అమరావతి రాజధానిగా ఉంటుందని చెప్పామని, ఆ ఇచ్చిన మాటకు కట్టుబడే ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారి చేతుల మీదుగా పునఃప్రారంభిస్తున్నామని pawan kalyan గారు స్పష్టం చేశారు. అమరావతి కాంక్రీట్ జంగల్లా మిగిలిపోకుండా ప్రపంచ స్థాయి రాజధానిగా ఆవిర్భవిస్తుందని, జవాబుదారీతనానికి ప్రజాస్వామ్యానికి నిలుస్తుందని pawan kalyan గారు భరోసా ఇచ్చారు. అలాగే అమరావతి ఐదు కోట్ల మంది ఆంధ్రుల హబ్ అని, ఇది మనందరి ఇల్లు అని అన్నారు. అమరావతి రైతులు చేసిన త్యాగాలు మర్చిపోలేమని, అవి మా మనసులో ఉన్నాయని, ఆ త్యాగాలకు కూటమి ప్రభుత్వం జవాబుదారీగా ఉంటుందని, బాధ్యతాయుతంగా అమరావతి రాజధానిని పూర్తి చేస్తామని మేమంతా కూటమి తరపున మీకు మాట ఇస్తున్నాం. అమరావతిని ప్రపంచ స్థాయి రాజధానిగా ఆవిర్భవిస్తుందని మాట ఇస్తున్నామన్నారు ఉప ముఖ్యమంత్రి pawan kalyan గారు. ప్రధాని నరేంద్ర మోడీ గారిని మనమంతా లోతుగా అర్థం చేసుకోవాలని, ఈరోజు క్లిష్ట సమయంలో ఉన్న కాశ్మీర్లో ఉగ్రవాదులు ఇరవై ఆరు మందిని చంపేసిన సమయంలో ఒకవైపు యుద్ధం వైపు అడుగులు వేస్తున్న ఈ కీలక సమయంలో ఆ భారాన్నంతటిని గుండెల్లోనే పెట్టుకుని వేదనతో ఉండి కూడా మన కోసం అమరావతి రైతులు చేసిన త్యాగాలను మర్చిపోకుండా ఇక్కడికి వచ్చారు. ప్రధాని నరేంద్ర మోడీకి కనకదుర్గ అమ్మ ఆశీస్సులు ఇవ్వాలని, శక్తినివ్వాలని కోరుకుంటున్నానన్నారు pawan kalyan గారు. చాలా అద్భుతంగా ప్రసంగించారు pawan kalyan గారు. చివరిగా ఫ్రెండ్స్, ఈ ప్రారంభోత్సవ కార్యక్రమంలో ప్రధానమంత్రి modi pawan kalyan గారి మధ్య ఒక ఆసక్తికర సన్నివేశం జరిగింది. pawan kalyan గారిని పిలిచి మరీ modi గారు చేతిలో చాక్లెట్ పెట్టారు. సాధారణంగా చాక్లెట్ ఎవరన్నా ఇచ్చారంటే అది నార్మల్ విషయం, కానీ ప్రధానమంత్రి modi స్థాయి వ్యక్తి సభావేదిక మీద అంతమంది ఉండగా ఒక్క pawan kalyan గారిని పిలిచి మరీ ఇచ్చారు. ఎందుకు ఇచ్చి ఉంటారు? pawan kalyan గారికి ప్రధాని నరేంద్ర మోడీకి మధ్య కెమిస్ట్రీ ఒకటి నేను అనుకుంటున్నాను. మేబీ pawan kalyan గారు ప్రసంగిస్తున్నప్పుడు కాస్త థ్రోట్ ఇన్ఫెక్షన్ కొంచెం ఉన్నట్టుంది, దగ్గుతున్నారు. సో అది చూసి మిత్రుడికి తన పాకెట్లో ఉన్న చాక్లెట్ ఇచ్చి ఉండొచ్చు చప్పరించమని, గొంతు తడారిపోకుండా ఉండటం కోసం మేబీ నేను అనుకుంటున్నాను. లేదు అంతమంది ఉన్న pawan kalyan గారికి ఇచ్చారంటే pawan kalyan గారి మీద మొదటి నుంచి modi గారికి ఒక ప్రత్యేక అభిమానం, భవిష్యత్తులో నిజాయితీగా పైకెదగల నాయకుడిగా pawan kalyan గారు కనపడుతున్నారు modi గారికి. అందుకే సందర్భం వచ్చినప్పుడల్లా ఆప్యాయత చూపిస్తారు. వీరిద్దరి మధ్య ఎమోషనల్ అటాచ్మెంట్ ఉంది. దాన్ని కొనసాగింపులో భాగంగానే pawan kalyan గారంటే చాలా ఎఫెక్షన్ ప్రధాని modiకి. అవకాశం వచ్చిన ప్రతి సందర్భంలోనూ modi అది తెలియజేస్తున్నాడు. చూశారు కదా ఫ్రెండ్స్, మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకునే వారు, కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Thank you subscribers. Gopalakrishna అంటే జై janasena, జై pawan kalyan, జై జై హింద్.
janasena, జై kalyan.